ఇక దాంతోపాటు మిగతా వార్తలు చూసుకుందాం. నిన్న మొత్తము కలెక్టర్ల సమావేశం సంబంధించినటువంటి ఒక వార్త, దాంతోపాటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ktr నిన్న ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ముఖ్య ఉద్దేశం ఏంది అంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అప్పుల రాష్ట్రంగా, ఒక ఫెయిల్యూర్ స్టేట్గా తెలంగాణ రాష్ట్రాన్ని దేశం ముందు నిలబెట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఈ రాష్ట్ర ఇజ్జత్ను తీసేటువంటి ప్రయత్నము రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది, ఈ రాష్ట్రం దివాలా తీసింది అని చెప్పేసి దేశం ముందు ఈ రాష్ట్రాన్ని ఒక ఫెయిల్యూర్ స్టేట్గా చూపించేటువంటి ప్రయత్నం చేశారు అసెంబ్లీ వేదికగా. సో కాబట్టి దాన్ని తిప్పికొడుతూ ఈ రాష్ట్రం ఫెయిల్యూర్ స్టేట్ కాదు, ఈ రాష్ట్రము అప్పు చేసినటువంటి అప్పును ఎక్కువ చేసి చూపించారు అసెంబ్లీలో, కానీ అసలు చేసినటువంటి అప్పు ఎంత ఎంత ఉంది ఈ రాష్ట్రానికి అని ఆయన నిన్న వారి ప్రజెంటేషన్లో, వారి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించడం జరిగింది. మరి ఎంత అప్పు ఉంది ఏంది, ఆ రోజు నేను కూడా ఎప్పుడైతే వాళ్ళు వైట్ పేపర్ అని పెట్టిరో ఆ వైట్ పేపర్లో భాగంగా నేను కూడా దీని మీద కంప్లీట్గా మీకు అనాలిసిస్ చేయడం జరిగింది, మొత్తం ఎంత అప్పు ఉంది ఏంది కథ అని చెప్పేసి. సో వీళ్ళకు ఎంత సాఫ్ట్ కార్నర్ ఉంటుందంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధుల గురించి ఎక్కడ కూడా ఈ వైట్ పేపర్లో కనీసం ప్రస్తావనకు కూడా ఉండదు. దాదాపు లక్ష నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలి, మోడీ సర్కార్ నుంచి రావాలి. దాని గురించి ఈ వైట్ పేపర్లో నేను మొన్న అసెంబ్లీలో పెట్టినటువంటి వైట్ పేపర్లో ఎక్కడ కూడా దాని ప్రస్తావన ఉండదు. కానీ మొత్తం అప్పుల గురించి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం అప్పులు అయిపోయినాయి అని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ఇక దాంతోపాటు విద్యుత్ మీద కూడా శ్వేతపత్రం విడుదల విడుదల చేశారు, అది కూడా అలాగే చెప్పారు. దాంతోపాటు ఈ ఆర్థిక వ్యవస్థ మీద పెట్టినటువంటి శ్వేతపత్రంలో కూడా కొన్ని కొన్ని ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే సివిల్ సప్లైకి సంబంధించినటువంటి కార్పొరేషన్ తీసుకుంటే దానికి యాభై ఆరు వేల కోట్ల అప్పు ఉంది అని చూపించారు. కానీ దానికి సివిల్ సప్లై కార్పొరేషన్కి కేంద్రం నుంచి అంటే ఎఫ్సిఐ నుంచి రావాల్సినటువంటి డబ్బులు పదహారు వేల కోట్లు, దాంతోపాటు ఇప్పటికే సివిల్ సప్లై దగ్గర స్టాక్స్ రూపంలో ఉన్నటువంటి అంటే నిల్వ రూపంలో ఉన్నటువంటి ధాన్యం విలువ దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ధాన్యము ఇప్పుడు దాని దగ్గర ఉంది. సో ఇవి ఏమి కూడా చూపించకుండా ముప్పై వేల కోట్లు అది రావాల్సినవి ఎఫ్సిఐ నుంచి రావాల్సినవి పదహారు వేల కోట్లు, అంటే రెండు వేలకు కూడా నలభై ఆరు వేల కోట్లు. ఇప్పుడు వాళ్ళు చూపించిన అప్పు ఎంత? యాభై ఆరు వేల కోట్లు. అంటే అక్కడ ఎట్లా చూపిస్తున్నారు అంటే ఉన్నటువంటి లాభాన్ని కానీ ఆస్తిని కానీ ఇవి చూపించకుండా కేవలం అప్పులను మాత్రమే చూపించి దీంతో పాటు కేంద్రం నుంచి రావాల్సినటువంటి డబ్బులను కూడా చూపించకుండా కేవలము అప్పులని, ఆ గ్యారంటీ ఉన్న అప్పులను, గ్యారంటీ లేని అప్పులను, ఎస్పీవీస్ వీటిని అన్నింటినీ కూడా చూపించి మొత్తము ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్లు అని చూపించి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర పరువును బజారుకిర్చేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇక దీని మీద కొంతమంది మేధావులు, మేధావులు, మేత ఆవులు ఇవన్నీ కూడా ఓ మోతవారి లెక్కలు చెప్తున్నాయి. ఉన్న అప్పులే కదా చూపించేది, ఉన్న అప్పులే కదా చూపించేది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, అప్పు లేనోడు ఎవడైనా ఉంటాడా? ప్రతి ఒక్కరికి అప్పు ఉంటుంది, కానీ తిరిగి కట్టే సామర్థ్యం సామర్థ్యం ఉన్నప్పుడే తీసుకుంటారు. ఇప్పుడు మ్యాక్సిమం చాలామంది ఉన్నారు, హోమ్ లోన్స్ ఉంటాయి, కార్ లోన్స్ ఉంటాయి, పర్సనల్ లోన్స్ ఉంటాయి, రకరకాల అప్పులు ఉంటాయి. కానీ అవన్నీ మళ్ళీ మనం తిరిగి కట్టుకొని మళ్ళీ మనం రొటేషన్ చేసుకునేటువంటి వ్యవహారం ఉంటుంది. దీంతోపాటు అప్పుల గురించి నిన్న ktr ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ గురించి, అంతకుముందు అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి శ్వేతపత్రం గురించి సింపుల్గా సామాన్య ప్రజలకు అర్థమయ్యే రీతిలో కొన్ని వివరాలు నేను మీకు చెప్పదలుచుకున్నా. దాంతోపాటు ఆ విషయాలు చెప్దాం. ఆ విషయాలు ఈనాడు దగ్గరికి, ఈ ఆంధ్రజ్యోతి దగ్గరికి, వెలుగు దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పుదాం ఆ విషయాలని క్లియర్ కట్గా. దాంతోపాటు ముందు ఒకసారి మనం ఇవాళ ఒక బ్రేక్ని, ఒక సెన్సేషన్, ఒక వార్తని బ్రేక్ చేయడం జరిగింది. ఏంది అంటే కార్పొరేషన్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరు మరుసటి రోజునే అన్ని కార్పొరేషన్ల చైర్మన్లను తొలగిస్తూ వాళ్ళని తీసేస్తూ జీవో ఇచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్. సో అప్పటి నుంచి అవన్నీ ఖాళీగానే ఉన్నాయి. దాదాపు యాభై ఎనిమిది కార్పొరేషన్లకు అందరినీ తొలగించేసింది. ఇప్పుడు అన్ని కార్పొరేషన్లు ఖాళీగా ఉన్నాయి. అయితే ఖాళీగా ఉన్నటువంటి ఈ కార్పొరేషన్ పదవుల కోసం వేట బాగా అద్భుతంగా జరుగుతోంది. దీంట్లో రకరకాలుగా చర్చ జరుగుతోంది, డబ్బుల వేట జరుగుతోంది. దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయల టార్గెట్ చేసుకొని ఈ వ్యవహారం నడుస్తున్నట్టు మనకు తెలుస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఎవరైతే ఈ కార్పొరేషన్లకు పోటీ పడుతున్నారో వాళ్ళ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. ఇది బయట నుంచి వస్తున్నది కాదు, గాంధీ భవన్ వర్గాల నుంచి ఎవరైతే పోటీ పడుతున్నారో, ఎంతెంతకు కొనుక్కుంటున్నారో వాళ్ళ నుంచే వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది.